సృష్టి, స్థితి, లయల రహస్యాన్ని తనలో దాచుకున్నది శివశక్తుల గాథ. ఈ గాథ కేవలం పురాణం కాదు, భక్తి, త్యాగం, కోపం, కరుణ, విశ్వ సమతుల్యానికి పునాది అయిన ఒక సత్యం. ఈ కథలో ప్రతి ఘట్టం ఒక అద్భుతం, ప్రతి సంఘటన ఒక కొత్త ఆరంభం. ఆ ప్రయాణం మొదలు పెట్టేద్దాం. అందులో మొదటిది సతీదేవి, శివుని యొక్క మొదటి భార్య కథ. బ్రహ్మదేవుని మనవడు దక్ష ప్రజాపతి. ఆయనకు అనేక మంది కుమార్తెలు ఉన్నారు. అందులో ఒకరు సతి. చిన్నప్పటి నుంచి ఆమె హృదయం శివుడి పట్ల మమకారంతో నిండిపోయింది. తన తపస్సుతో ఎలా అన్నా శివుణ్ణి తన భర్తగా పొందాలని చాలా గట్టిగా సంకల్పించుకుంది. కానీ ఆమె తండ్రి దక్షునికి మాత్రం ఇది నచ్చలేదు. భస్మధారి, గిరిజనవాసి, శ్మశానవాసి అయిన వాడిని ఎలా నేను అల్లుడుగా అంగీకరించగలను అని ఎప్పుడూ తక్కువ చేసేవారు. అయినా సతి తన తపస్సుతో మహాదేవుణ్ణి పొందింది. ఈ వివాహం వెనుక భక్తి విజయమే ఉన్నా దక్షుని యొక్క గర్వం మాత్రం ఇంకా తగ్గలేదు. అయితే ఒకసారి దక్షుడు మహాయజ్ఞాన్ని ఏర్పాటు చేశారు. అందరూ దేవతలు, ఋషులు, గంధర్వులు అందరినీ ఆహ్వానించారు. కానీ ఉద్దేశపూర్వకంగానే ఈ శివసతుల్ని మాత్రం ఆహ్వానించలేదన్నమాట. అయితే సతి తన తండ్రి ఇంట్లో జరుగుతున్న యజ్ఞం అని తెలుసుకొని ఆ యజ్ఞానికి వెళ్ళింది. కానీ భర్త తనతో రాకపోయినా సరే అక్కడికి వెళ్ళడం నా కర్తవ్యం అనుకుని ఆ యజ్ఞానికైతే బయలుదేరింది. కానీ అక్కడ ఆమెకి ఎదురైంది ఒక పెద్ద అవమానం. దక్షుడు శివుణ్ణి తక్కువ చేసి మాటలతో అవమానించారు. భర్త పైన అవమానాన్ని విని సతి తట్టుకోలేకపోయింది. తన కళ్ళలో కన్నీరు, హృదయంలో అగ్ని. ఇలాంటి తండ్రి కలిగినందుకు నేనెప్పుడు పశ్చాత్తాప పడతాను, నా భర్తను అవమానించిన చోట నేను ఒక్క క్షణం కూడా బతకలేను అని భావించి అక్కడ జరుగుతున్న ఆ యజ్ఞ వేదికలోనే అగ్నిలో ప్రవేశించి తన ప్రాణాలనైతే అర్పించింది. ఎప్పుడైతే సతీ అగ్నిలో ప్రవేశించి తన ప్రాణాలని కోల్పోయిందో ఆ వార్త కైలాసానికి చేరింది. శివుని కన్నుల్లో అగ్ని రేగింది. విశ్వ సమతుల్యం కదిలిపోయింది. ఆవేశంలో తన జటను నేలపై వేసి కొట్టారు శివుడు. అందులో నుంచి పుట్టింది వీరభద్రుడు, అగ్ని స్వరూపుడైన రౌద్రావతారం. అదే సమయంలో పుట్టింది భద్రకాళి కూడా. అయితే వీరు సైన్యంతో దక్షుని యజ్ఞవేదికపైకి వెళ్ళి దూసుకొని వెళ్ళారు. యజ్ఞాన్ని ధ్వంసం చేశారు. దేవతలందరూ అది చూసి వణికిపోయారు. ఇంతలో వీరభద్రుడు దక్షుని తలని నరికివేశారు. దేవతలందరూ శివుణ్ణి ప్రార్థించారు, ఇది ఎలా అన్నా సరే ఈ విపరీతాలన్నీ మీరు ఆపాలి అని చెప్పి. ఆయన కరుణతో దక్షునికి జీవాన్ని ప్రసాదించారు. కానీ మానవ తలతో కాదు, మేక తలతో. ఆ రోజు నుంచి దక్షుడు శివుని యొక్క మహిమను అంగీకరించగలిగారు. అయితే ఈ సతీ శరీరాన్ని తన భుజాలపై మోస్తూ శివుడు విశ్వమంతా సంచరించాడు. ఆయన తాండవంతో లోకమంతా వణికిపోయింది. దేవతలు భయాందోళన చెందారు, ఏమవుతుంది ఏమవుతుంది అని చెప్పి. అప్పుడు విష్ణుమూర్తిని ప్రార్థించారు, ఎలా అన్నా సరే దీన్ని మీరే ఆపాలి అని చెప్పి. అప్పుడు విష్ణువు సతి శరీరం పైన సుదర్శన చక్రాన్ని ప్రయోగించారు.
సతి శరీరం అనేక ముక్కలుగా విరిగిపోయింది. ఎందుకు విష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగించారు అంటే సృష్టిని రక్షించడం కోసం. శివుడు తాండవం కొనసాగితే సృష్టి మొత్తం నాశనం అయిపోయేది. అందుకోసమని సుదర్శన చక్రాన్ని ప్రదర్శించడం అయితే జరిగింది. అలాగే శివుడి యొక్క బాధను కూడా శాంతింపజేయడం కోసం, అలాగే ఈ శక్తి పీఠాలు ఏర్పాటు కోసం విష్ణుమూర్తి ఆ సుదర్శన చక్రాన్ని ప్రయోగించవలసి వచ్చింది. ఎప్పుడైతే విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించారో సతి శరీరం అనేక ముక్కలుగా విరిగిపోయింది. ఆ అవయవాలు, ఆభరణాలు, రక్తపు బిందువులు పడిన ప్రతి ఒక్క ప్రదేశం పవిత్రమైన శక్తిపీఠంగా మారింది. అలా భారతదేశం అంతటా 51 నుంచి 108 శక్తి పీఠాలు ఏర్పడ్డాయి. ఈ విధంగా సతీ త్యాగం భూలోకానికి శక్తి ఆరాధనకు పునాది అయింది. అయితే సతీ త్యాగం తర్వాత శివుడు విరహంలో మునిగిపోయారు. ఆయన హృదయం నిశ్శబ్దంలో, ధ్యానంలో మునిగిపోయింది. కానీ సృష్టి సమతుల్యం కోసం ఆది పరాశక్తి మళ్ళీ అవతరించాలి. దేవతల ప్రార్థనతో ఆమె హిమవంతుడు, మేనాదేవి దంపతుల కుమార్తెగా జన్మించింది పార్వతి. చిన్నప్పటి నుంచి ఆమె హృదయంలో ఒకే కోరిక, శివుణ్ణి తిరిగి తన భర్తగా పొందడం. అదే తన కోరిక అన్నమాట. అయితే ఆ కోరిక కోసం పార్వతి కఠోర తపస్సు చేసింది. గడ్డకట్టే మంచులోనూ మండే ఎండలోనూ కూర్చొని జపం చేసింది. ఆమె తపస్సు అంతటి గంభీరమైనది. దేవతలందరూ ఆశ్చర్యపోయారు. చివరికి శివుడు ఆ తపస్సును చూసి సంతృప్తి చెంది ఆమెను తన సఖిగా అంగీకరించారు. శివపార్వతుల వివాహం విశ్వవ్యాప్తంగా ఒక మహోత్సవమైంది. భూలోకం, దివిలోకం, పాతాళం అన్నీ ఒకేసారి ఆనందంలో మునిగిపోయాయి. అయితే ఈ దంపతుల నుండే గణేశుడు, కార్తికేయుడు పుట్టారు. వీరి కలయికతో సృష్టి చక్రం మళ్ళీ సమతుల్యంలోకి వచ్చింది. అయితే ఈ కథ వల్ల మనకి అర్థమైంది ఏంటి అంటే, Sati Devi tyagam, అక్కడి నుంచి శక్తి పీఠాల ఆరంభమైంది. పార్వతీదేవి తపస్సు, మళ్ళీ శివపార్వతుల కలయిక జరిగింది. ఈ మొత్తం గాథ మనకి ఒక శాశ్వత సత్యాన్ని నేర్పుతుంది. శివుడు లేక శక్తి లేదు, శక్తి లేక శివుడు లేదు. వీరు ఏకత్వమే సృష్టి చక్రాన్ని నడిపిస్తుంది. అందుకే శివశక్తుల గాథ కాలం గడిచినా ఎప్పటికీ భక్తుల హృదయాల్లో శాశ్వత దీప్తిలా వెలుగుతూనే ఉంటుంది. ధన్యవాదాలు.